శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. om దత్తాత్రేయం శివం శాంతం సచిదానందమద్వయం ఆత్మరూపం పరం దివ్యం అవధూతముపాస్మహే. మాలాకమండలధరకరపద్మయుగ్మే మధ్యస్థాపానుయుగలే ఢమరుత్రశూలే యస్వస్త్యా ఊర్ధకరయో శుభశంకరచక్రే వందే తిమత్రవరదాంబుజక్తియుక్తాం బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్తమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వాది సాక్షిబోధం సాయినాథం త్రిగుణరహితం సద్గురుం తో నమామి. సాయినాథం త్రిగుణరహితం సద్గురుం తో నమామి. ప్రేక్షక మహాశయులందరికీ ఫిబ్రవరి 29వ తారీఖు 2024 గురువారము శుభోదయము. శ్రీ శోభకృతనామ సంవత్సరము, ఉత్తరాయణము, శిశిర ఋతువు, బహుళ పంచమి, రాత్రి 2:33 వరకు ఉంటుంది. చిత్తా నక్షత్రము ఉదయం 7:33 వరకు ఉండి తదుపరి స్వాతి నక్షత్రంలో ప్రవేశిస్తుంది. అమృత గడియలు రాత్రి 11:54 నుండి రాత్రి 1:34 వరకు ఉంటుంది. సూర్యోదయము ఉదయము 6:23, సూర్యాస్తమయము సాయంత్రం 6:02. వర్జము మధ్యాహ్నం 1:33 నుండి మధ్యాహ్నం 3:16 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఉదయం 10:18 నుండి ఉదయం 11:15 వరకు ఉంటుంది. మరియు మధ్యాహ్నం 2:58 నుండి మధ్యాహ్నము 3:45 వరకు ఉంటుంది. రాహుకాలము మధ్యాహ్నం 1:30 నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు ఉంటుంది. గుళిక కాలము ఉదయం 9 గంటల నుండి ఉదయం 10:30 వరకు ఉంటుంది. యమగండము ఉదయం 6 గంటల నుండి ఉదయం 7:30 వరకు ఉంటుంది. విశేషంగా ఈరోజు గాతవారమైనటువంటి రాశులు తులారాశి, కుంభరాశి. ఈ రోజున ఎలాంటి కొత్త పనులు చేయకుండా, ఈ రెండు రాశుల వారు ఈ రోజున ఎలాంటి కొత్త పనులు చేయకుండా ఉంటే బాగా ఉంటుంది. అలాగే గురువారం రోజున గురుగ్రహానికి అత్యంత ప్రీతిదాయకమైనటువంటి రోజు ఈరోజు. కావున గురుగ్రహాన్ని ప్రీతికరంగా కిలోంబా చొప్పున సద్బ్రాహ్మణుడికి కాషాయం రంగు వస్త్రంలో శనగలు దానం చేయడం వలన పుత్ర పుత్రి పీడోపశాంత అనగా యజమాని యొక్క కుమారుడు కానీ కుమార్తె కానీ ఇలాంటి అవరోధనలు కూడా తొలగిపోతాయి. గురుగ్రహాన్ని ప్రీతికరంగా కనకపుష్యరాగం ధరించడం వల్ల గురుగ్రహానికి అత్యంత ప్రీతిదాయకము. అలాగే గురుడు అధిపతి అయినటువంటి రాశులు ధనుస్సు రాశి, మీనరాశి రెండు రాశుల వారు కూడా శనగల దానం చేసి కనకపుష్యరాగం ధరించడం వల్ల విశేషణ ఫలితము గురు ద్వారా మీరు పొందవచ్చును. ధనుస్సు రాశి వారు రావి చెట్టును, మీనరాశి వారు మర్రి చెట్టును పూజించిన యెడల మొక్కను భూమిలో పాతడం వల్ల, మొక్కకు నీటిని దారలాగపోయడం వల్ల విశేషమైన ఫలితము గురు ద్వారా మీరు పొందవచ్చును. 27 నక్షత్రములలో పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర ఈ మూడు నక్షత్రం వారికి కూడా గురుడు అధిపతి కాబట్టి వీరు కూడా శనగల దానం చేసి కనకపుష్యరాగం ధరించడం వల్ల విశేషణ ఫలితము గురువు ద్వారా మీరు పొందవచ్చును. పునర్వసు నక్షత్రం వారు వెదరు వృక్షాన్ని, విశాఖ నక్షత్రం వారు వికంకట వృక్షాన్ని, పూర్వాభాద్ర నక్షత్రం వారు వేప చెట్టును పూజించిన యెడల మొక్కను భూమిలో పాతడం వల్ల, మొక్కకు నీటిని దారలాగపోయడం వల్ల విశేషణ ఫలితం గురువు ద్వారా మీరు పొందవచ్చును. గురుగ్రహాన్ని ప్రీతికరంగా దేవానాంచ ఋషీనాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. ఈ యొక్క శ్లోకాన్ని ప్రతినిత్యం ఎవరైతే జపము కానీ ధ్యానం కానీ చేసుకుంటారో వారి గురుగ్రహం యొక్క సంపూర్ణ అనుగ్రహత మీరు పొందవచ్చును. ఎలాంటి అవరోధనలు కూడా తొలగిపోతాయి, అన్నింటా మీకు జయం చేకూర్చగలుగుతుంది. అలాగే గురువారం రోజున గురుదేవులైనటువంటి జగద్గురు దత్తాత్రేయ స్వామి పరంపర అయినటువంటి శ్రీపాద శ్రీవల్లభుడు, నృసింహ సరస్వతి, మాణిక్పుర మహారాజు, స్వామి సమర్థ, కలియుగ దైవమైనటువంటి సాయినాథుల వారికి, మంత్రాలయ గురు రాఘవేంద్ర స్వామి వారికి, భగవత్పాదులు ఆదిశంకర భగవత్పాదుల వారికి, రామానుజాచార్యుల వారికి, పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారికి మొదలగు గురుదేవులకందరికీ కూడా మీరు ఉదయం పంచామృత అభిషేకాలు జరిపించండి. గురుదేవులకు ప్రీతికరంగా గురువుల యొక్క చరిత్రను గానం చేయండి. అలాగే గురు చరిత్రను పారాయణ చేయండి. తద్వారా ఎలాంటి అవరోధనలు కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో మంచి మార్పులు సంభవించగలుగుతారు. గురువుల యందు, పెద్దల యందు భక్తిభావంతో, గౌరవప్రదంతో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. తద్వారా గురుదేవులకు ప్రీతిపాత్రులు అవుతారు, మీరు గమనించగలరు. అలాగే గురువారం రోజున అన్నదాన కార్యక్రమం జరిపించండి. అలాగే భజన కార్యక్రమం జరిపించండి. తద్వారా గురువుల యొక్క ఆశీస్సులు పొందగలుగుతారు. గురుడు అధిపతి అయినటువంటి రాశులు ధనస్సు రాశి, మీనరాశి. ఈ రెండు రాశుల వారికి ఈ శోభకృతనామ సంవత్సరంలో మాఘమాసం నందున ఫిబ్రవరి మాసంలో ధనస్సు రాశి వారికి గ్రహ సంచారం అనుకూలంగా ఉండడం వలన చేవృత్తి వ్యాపారాలను కూడా బాగా కలిసి వస్తాయి. ఆదాయం బాగా ఉంటుంది, ఆరోగ్యం బాగా ఉంటుంది, గృహంలో వివాహాది శుభకార్యములు కలిసి వస్తాయి. అలాగే సంతాన సౌఖ్యం, స్త్రీ సౌఖ్యం బాగా ఉంటుంది. అన్నింటే మీకు జయం చేకూర్చగలుగుతుంది. అలాగే మీనరాశి వారికి గ్రహ సంచారం అనుకూలంగా లేనందువలన మతస్థిమితం కోల్పోతారు.
కుజుడు శుక్రుడు ఆగమనం వల్ల లాభసాటిలో ఉండడం వల్ల ఆదాయానికి ఎలాంటి లోటు ఉండదు. అప్పులు చేసైనా సరే కార్యాన్ని నిలబెట్టగలుగుతారు. అలాగే సంఘంలో గౌరవ మర్యాదలు తగ్గుతూ ఉంటాయి. మాట మాట పట్టింపులు ఉంటాయి. బంధుమిత్రులు ఎందుకు కూడా కొద్దిగా ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. పైన చెప్పినటువంటి పరిష్కార మార్గాలు చేసుకునేలా అన్నింటా మీకు శుభం చేకూర్చగలుగుతుంది. జయ శ్రీమన్నారాయణ. ఓ నమః శివాయ.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.